నమస్కారం. ఈరోజు ముఖ్యంగా స్థానిక ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు ఫార్టీ టూ శాతానికి పెంచుతూ రెండు సవరణ బిల్లులను శాసనసభ ఆదివారము ఏకగ్రీవంగా ఆమోదించడం చరిత్రలో ఒక మైలురాయి. ఇది ఒక చారిత్రక ఘట్టం. ఎందుకంటే సామాజిక రిజర్వేషన్లపై ఉన్న సీలింగ్ కావచ్చు, ఫిఫ్టీ శాతం పరిమితిని తొలగించేందుకు ఆదివారం జరిగిన అసెంబ్లీలో పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉందో రెండు వేల పద్దెనిమిదిలో దాంట్లో ఉన్న సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏను సవరించి శాసనసభలో ప్రవేశపెట్టిన బిల్లులు ఆమోదించడం అనేది నిజంగా ఇది ఒక గొప్ప విషయము, అభినందనీయమని తెలియజేస్తా ఉన్నాను. ఈ బిల్లుపై చర్చ జరిగిన తరువాత ఈ బిల్లులను ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం కూడా ఒక గొప్ప విషయము, శుభసూచకమని. ఈ నిర్ణయం సామాజిక న్యాయానికి, బీసీల ఆత్మ గౌరవానికి నిలువెత్తు నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక చారిత్రక విజయానికి నాంది. ఈ బీసీ రిజర్వేషన్లను పెంచుతూ అసెంబ్లీలో చేసిన చ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి, బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచుతూ చట్టం చేయడానికి అసెంబ్లీలో చర్చలో పాల్గొని మద్దతు తెలిపిన ప్రతి పార్టీ అధినేతలకు మరియు ముఖ్యంగా వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. శాసనసభలో ప్రవేశపెట్టిన పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు ఏకగ్రీవ ఆమోదం పొందిన నేపథ్యంలో ఈ బీసీలకు రిజర్వేషన్లు పెంపు బిల్లును ఆమోదించాలని సోమవారం రోజు, అంటే ఈ రోజే గవర్నర్ కూడా వారు వెళ్ళి కలుస్తూ ఉన్నారు. సో రాష్ట్ర గవర్నర్ కూడా ఆమోదిస్తారని మేము బలంగా నమ్ముతా ఉన్నాము. ఇప్పుడు రాష్ట్ర ప్రతిపక్షాలకు నా ప్రత్యేకమైన సూచన ఏంటంటే, ఈ బీసీ రిజర్వేషన్లపై దయచేసి ఎవరు కోర్టుకు వెళ్ళొద్దు. ఈ బీసీ రిజర్వేషన్ల పెంపు చట్టానికి, ఎందుకంటే దశాబ్దాలుగా మేము ఈ చట్టం కోసం పొట్లాడుతున్నాం, పోరాడుతున్నాం. ఈ బీసీ రిజర్వేషన్లపై ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మొదటి నుంచి కొంత వ్యతిరేక ధోరణి ఉండడం వల్ల బీసీలకు చాలా అన్యాయం జరుగుతుందనేది అక్షర సత్యం. ఒకసారి మనం గతం చూసుకుంటే కూడా ఎన్నోసార్లు బీసీలు మోసపోయారు. ఇప్పుడు గత పాలనలో కూడా రిజర్వేషన్లు ముప్పై నాలుగు నుంచి ఇరవై మూడుకు తగ్గించబడడం అనేది చాలా బాధాకరం, మనందరికీ తెలిసిందే. బీసీల హక్కులు కాలరాయబడ్డాయి, అవన్నీ చేదు జ్ఞాపకాలు మనందరికీ తెలిసిందే. ఎందుకంటే దశాబ్దాలుగా బీసీలను అణచివేతకు గురవుతున్నారన్నది అక్షర సత్యం. సో పోరాటమే బీసీల ఊపిరిలాగా ఎన్ని కష్టాలు వచ్చినా వెనుకడుగు వేయని మా వర్గాలు బీసీలు, మా పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా చరిత్రలో ఎన్నో ఉద్యమాలు బీసీలతోనే ఊపిరి పీల్చుకున్నాయనేది అక్షర సత్యం. అది స్వాతంత్ర ఉద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంత అంకిత భావంతో ముందుకొచ్చింది, కుల సర్వే చేసింది, దాని అనుగుణంగా ఆర్డినెన్స్ కావచ్చు, బిల్లులు కావచ్చు, ఈరోజు చట్టాలు తెచ్చి బీసీలకు న్యాయం చేస్తుందనేది అక్షర సత్యం. అయితే దీనికి గల ప్రధాన కారణం కూడా రాహుల్ గాంధీ యొక్క పాత్ర చాలా కీలకమైందని.
ఆయన దేశమంతా తిరుగుతూ ఈ బీసీ రిజర్వేషన్లను చర్చగా మార్చిన విషయమే కావచ్చు, ఈ బీసీల కులగణన అంశాన్ని కావచ్చు, రిజర్వేషన్ల అంశాన్ని జాతీయ స్థాయిలో చర్చగా మార్చడానికి ఆయన చాలా కీలక పాత్ర పోషించాడు. ఆయన ఇచ్చిన హామీనే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుతుంది, ముందుకు సాగుతుంది, తీసుకెళ్తుందని. బీసీ హక్కు కోసము కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ స్పష్టమైన మాటతోని హామీతోని ముందుకెళ్తుంది. రాహుల్ గాంధీ గారి కృషియే బీసీ రిజర్వేషన్ల కోసం అన్ని దారులు వెతుకుతూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తున్నది అనేది అక్షర సత్యం. రాహుల్ గాంధీ గారు చెప్పారు, సామాజిక న్యాయం మంత్రం దేశంలో ప్రతిధ్వనిస్తుంది అన్నట్లుగా నేడు దానికి నిలువెత్తు నిదర్శనమే తెలంగాణ. ఈరోజు ఈ సందర్భంగా బీజేపీకి కొన్ని నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగాల్సిన సందర్భం ఉన్నది. మరి బీజేపీ నిబద్ధత ఎక్కడ ఉన్నది? రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులు నెలల తరబడి అక్కడ ఐదు నెలలు అయిపోయింది, ఆన్నే ఆగిపోయింది. ఎందుకు మరి? దీనికి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడా బడా లీడర్లు, అది బండి సంజయ్ గారు కావచ్చు, లక్ష్మణ్ గారు కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, మరియు అరవింద్ గారు కావచ్చు, దీనికి సమాధానం చెప్పాల్సిన సందర్భం అయితే వచ్చిందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, దేశంలో జంతువులకు, కుక్కలకు, నక్కలకు ప్రతి ఒక్కదానికి లెక్కలు ఉన్నాయి, పక్షులకు, కానీ మా బీసీలకు లెక్కలు లేకపోవడం చాలా బాధాకరం. ఈ బీసీలకు వెన్నుపోటు పొడవడము కేంద్రానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఎందుకు అయిందో నాకు ఇప్పటి వరకు మాకెవరికి అర్థం కాని ప్రశ్న. బీసీ అని చెప్పుకునే మోడీ బీసీల కోసం ఏమీ చేయకపోవడం చాలా బాధాకరం అని ఈ మోడీ పాలనలో బీసీలను క్లియర్గా పక్కన పెట్టారు. ఇది ఇది అందరికీ తెలిసిపోయే అక్షర సత్యం. అయితే ఈ సందర్భంగా నేను కేంద్రానికి సూచనలు చేసేది ఏంటంటే, రాష్ట్రపతి దగ్గర ఉన్న బిల్లులను వెంటనే దానికి ఆమోదం తెలపాలని, అంతేకాకుండా మనము ఉదాహరణ తమిళనాడు తరహాలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, ఈ రిజర్వేషన్లు కేవలం స్థానిక సంస్థలే కాదు, విద్యా ఉద్యోగాలు కూడా అమలు చేయాలి దేశమంతటా. బీసీలు అడిగేది మా వాటా, మా హక్కు, ఇదేమన్నా నేరమా అని నేను ఈరోజు ఈ సందర్భంగా మాట్లాడుతున్నా. అది ప్రజాస్వామ్య పద్ధతిలోనే నేను బీజేపీని ప్రశ్నిస్తూ ఉన్నాను. సామాజిక న్యాయం, సమానత్వం కోసం పోరాడడం తప్ప ఇది మా యొక్క న్యాయ రాజ్యాంగబద్ధమైన హక్కు అని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. బీసీలు మౌనంగా ఉండరు, హక్కులు సాధించే వరకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఏ ఏ రోజైతే జంతర్ మంతర్ వద్ద చేసిన ధర్నా తరహాలో మరెన్నో సామాజిక ఉద్యమాలు రగులుతాయి, చూడబోతున్నారని, రానున్న రోజులలో అగ్నిమంటలు దేశమంతా వ్యాప్తించేస్తామని తెలియజేస్తా ఉన్నాను. మౌనం అన్యాయాన్ని మరింత బలపరుస్తుంది కాబట్టి బీసీలు ఎప్పటికీ మౌనంగా ఉండరు. బీసీల ఆయుధమే పోరాటం అని తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి దేశం మొత్తం పరిశీలిస్తే దేశంలో సింహభాగం, దేశంలో సగభాగం, కానీ రాజ్యాంగబద్ధమైన హక్కులు దక్కకపోవడం చాలా బాధాకరం. బీసీల సంఖ్య ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఉన్న హక్కులు మాత్రం నిజంగా పది పర్సెంట్ కంటే తక్కువగా. ఇది ఎంత అన్యాయం ఒక్కసారి ఆలోచించండి. కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. గెలవాలంటే కేవలం ఓటు మాత్రమే కాదు, బీసీలందరూ దేశమంతటా సంఘటితం అవ్వాలి, పోరాడాలి, నిలబడాలి, మన హక్కులు మనం పోరాడి సాధించుకోవాలి. రిజర్వేషన్లు అంటే కేవలం సీట్లు మాత్రమే కాదు, అది రాజ్యాంగబద్ధమైన హక్కులు, సమాన అవకాశాలు, సమాన వాటా వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఎవరు బీసీలకు మేలు చేస్తే వారిని గుండెల్లో పెట్టుకుంటారు బీసీలు. బీసీలకు వెన్ను తట్టి నిలబడ్డ పార్టీలలో చరిత్ర గుర్తుంచుకుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బీసీలు అడిగింది ఒకటే, సామాజిక న్యాయం, సమానత్వం, అసమానతలు లేని సమాజం కోరుకుంటుంది. అది సాధించే వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తున్నాను. చరిత్ర ఏమి చెబుతుంది? చరిత్ర పొడవునా చూస్తే పోరాటమే మార్పుకు నాంది, పోరాటమే మార్పును తీసుకొస్తుంది అన్నట్టుగా ఆనాడు తెలంగాణ పోరాటమే దానికి ఆదర్శం. అంతేకాకుండా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధన పోరాటానికి చిహ్నంగా మారిందని తెలియజేస్తున్నాను. Thank you.